రీసెంట్గా రాజమౌళి గారు కోట్ల మంది చూస్తున్నప్పుడు ఒక ఈవెంట్ ఫంక్షన్లో నేను దేవుణ్ణి నమ్మను, హనుమంతుడు నిజంగా ఉంటే ఇలా ఎందుకు జరుగుద్ది అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారండి. మీకు తెలుసో లేదో రాజమౌళి గారు దేవుణ్ణి నమ్మరు, మీకు తెలుసా? ఇంతకుముందు చాలా వీడియోల్లో కూడా ఆయన చెప్పారు, నేను దేవుడిని నమ్మను, దేవుడి మీద పెద్ద నమ్మకం లేదని చెప్పారు. ఇప్పుడు కొత్తగా అన్న మాట కాదు అది. రాజమౌళి గారు నాస్తికులు, ఆయన దేవుణ్ణి నమ్మరు, దేవుణ్ణి నమ్మరు. కాకపోతే దేవుడి మీద సినిమాలు ఎందుకు తీస్తారంటే మన భారతదేశం వాళ్ళకి సెంటిమెంట్స్ ఎక్కువ కాబట్టి దేవుడి మీద సినిమాలు తీస్తారు, అంతే తప్పితే నిజంగా దేవుడి మీద భక్తి, దేవుడి మీద నమ్మకం లేదు. అయితే మరొక విషయం ఏంటంటే కొంతమంది కింద కామెంట్ చేస్తున్నారు, వీడియో కింద కామెంట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక ఇంటర్వ్యూలోనే ఎక్కడో అన్నారు, మా నాన్న దేవుణ్ణి నమ్మడు, పొద్దున్నే దీపారాధన, దీపం ఉంటుంది కదా, దీపంతో సిగరెట్ వెలిగించుకుంటాడంట. ఎంత ఘోరమైన మాట అండి! స్వయంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట అండి. పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీలో కూడా నాస్తికులు ఉన్నారు, మీకు తెలుసా? పవన్ కళ్యాణ్ గారి ఫాదర్ దేవుణ్ణి నమ్మరు, నాగబాబు గారు కూడా నమ్మరు. కొంతమంది కింద కామెంట్ చేశారు. మరి అలాంటప్పుడు రా ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ హిందూ దేవుళ్ళ గురించి ఎంత భయంకరమైన మాటలు అన్నారు, ఒక్కళ్ళైనా స్పందించారా? అప్పుడు లెగవని నోర్లు రాజమౌళి మీద ఇప్పుడు ఎందుకు లెగుస్తున్నాయి మీకు? అసలు రాజమౌళి గారు నాస్తికులండి, రాజమౌళి గారు దేవుణ్ణి నమ్మడు. ఆయన దేవుడి మీద ఎందుకు సినిమాలు తీస్తారు? మన మన భారతదేశంలో హిందూ సెంటిమెంట్స్ ఎక్కువ కాబట్టి అలా అలాగైనా సినిమాకి ఎక్కువ జనాదరణ వస్తుంది కాబట్టి ఆయన పెడతారు. ఆయన ఓపెన్గా చెప్పారు కదా, ఇంకేంటి ఇంక ప్రాబ్లం ఏంటి? ఓపెన్గానే చెప్పారు నేను దేవుణ్ణి నమ్మనని. కింద కామెంట్స్ చేస్తున్నారండి. రావు గో రామ్ గోపాల్ వర్మ అన్ని మాటలు అన్నప్పుడు ఒక్కళ్ళు కూడా కేసు పెట్టలేదు కదా, మరి రాజమౌళి గారు అంటే ఎందుకు మీకు నోరు లెగుస్తుందని కొంతమంది కామెంట్.